సినిమా సినిమా తీ తీస్తానని నేను ఎప్పుడు వాళ్ళకి చెప్పలా. వాళ్ళు వచ్చి నన్ను అడిగారు. ఒకటి నాకు పెద్దగా అప్పుడు ఇంట్రెస్ట్ లేదు ప్రొడక్షన్ మీద, ఎప్పుడో పెడదాం ఉంది కానీ ఇప్పుడు వద్దులే అనేసుకున్నా. అని వచ్చి అడిగారు, రెండు మూడు సార్లు అడిగారు. రెండు మూడు సార్లు అంటే చాలాసార్లు బాబు, చాలాసార్లు వచ్చి అడిగారు. అడిగితే సరే సరే ఇప్పుడు అదేమో కార్తీక్ ఒక ఫైవ్ అవుద్దన్నా అన్నాడు. అంటే అమ్మో అంటే అప్పుడు వాళ్ళ దగ్గర ఆల్రెడీ కొంత ఉంది, కొంత వచ్చారు. సరే రిమైనింగ్ ఎలాగోలా సెట్ చేద్దాం సెట్ చేద్దాంలేండి నెమ్మదిగా అని చెప్పి ఇంకా అలా స్టార్ట్ చేసాం. కలిసి కూర్చొని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి అలా ప్రతిదీ ప్రతి దాంట్లోనే ఆవిడకి అన్నీ తెలుసు. కొత్తగా ఆవిడకి ఆవిడకి చెప్పకుండా ఏం చేసేది లేదు ఇందులోని, ఎక్కడ ఏం చేసేది లేదు, ఇక్కడ ఎవరు ఒక రూపాయి తినేది లేదు, ఏం లేదు. ఆవిడే ఇద్దరు అన్నీ ఎవ్రీథింగ్ they knows.
అంటే తినేయడం ఏం లేదు ఇందులో, ఖర్చు పెట్టించడమే ఉంటుంది కదా అనుకోకుండా అలా అలాగా.
నన్ను ఖర్చు పెట్టించడం అంటే ఇప్పుడు ఇప్పుడు I'm director actually. ఏదో మంచి విజువల్ చెప్తాడు నిఖిల్, నేను దాన్ని నాకు నచ్చింది అనుకోండి, ఆ విషయంలో నేను కొంచెం ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసా. ఎందుకంటే ఇది బాగుంది పర్వాలేదు, ఇది దీనికి కావాలి, దీనికి కొద్దిగా బ్యాలెన్స్ చేద్దామండి అని చెప్పి చూడమని గారికి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు పర్లేదు డైరెక్టర్ గారు నన్ను అన్నీ అన్నీ కలిసి తీసుకున్న డెసిషన్సే కానీ ఇండివిజువల్ డెసిషన్స్ ఇక్కడ లేవు.
బట్ ఒక చిన్న హీరో ఏదో ఒక కొద్ది కొద్దిపాటి బడ్జెట్ తోటి మీ దగ్గరకు వచ్చి హీరోగా నిలదొక్కుకోవాలని వాళ్ళ బంధువులు వాళ్ళు వచ్చి మీ దగ్గరికి వచ్చి ఒక చిన్న సినిమా తీసి పెట్టండి, మీ బ్యానర్ వేసుకోండి అని చెప్పినప్పుడు మీరు వాళ్ళకు వీలైనంత స్ట్రెయిన్ అవ్వకుండా తీయాలి. కానీ వాళ్ళ
డబ్బులు తీయి డబ్బులు తీయి అని ఎప్పుడు స్ట్రెయిన్ పెట్టలా. ఇంకా నేనే
డబ్బులు తీయ కాదు, డబుల్ the amount అని నేను అనేది.
నానా
బేసికల్గా నెంబర్ ఆఫ్
దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఒక చిన్న cinema ఖర్చు పెట్టడం ఈ
no no actual
వర్కింగ్ డేస్ కూడా.
రోజుల్లో.
no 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 తొమ్మిది కోట్లు అవ్వలేదు, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదో కానీ అంత అవ్వలేదు. కానీ బట్ ఈ సినిమాకు అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ అయింది, నేనే చెప్తున్నాను కదా.
అదే మీరు నిర్మాత కదా, మీరే చెప్పాలి. ఇప్పుడు నేను తొమ్మిది అని ఒక నేను ఒక తొమ్మిది అని ఒక ఫిగర్ కోట్ చేశాను, మీరు ఒక ఫిగర్ కోట్ చేయొచ్చు కదా, కరెక్ట్ ఫిగర్.
అదే అదే అందుకే అంటున్నా, అందుకే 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 నేను చెప్తున్నా. ఇప్పుడు నా ఇప్పుడు నేను ఇప్పుడు నాకు కూడా నా డబ్బు కూడా ఉందండి, నేను ఎవరు చెప్పుకోవాలి బాధలు, అది కాదు విషయం ఇక్కడ. సో ఏంటంటే సినిమాని ఇప్పుడు కార్తీక్ ఘట్టమనేని లాంటి వాళ్ళని పెట్టుకున్నాం, మంచి పెద్ద టెక్నీషియన్లను పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మనం అనుకున్నట్టుగానే తీద్దాం సినిమా అని మూడు కోట్ల సినిమా తీద్దామని మేము అసలు అనుకోనే లేదు.
ఇప్పుడు కార్తీక్ ఘట్టమనేని గారిని పెట్టుకోవడం వల్ల what is the use
yeah డెఫినెట్గా ఈ సినిమా ఏంటంటే కొంచెం టెక్నికల్గా వర్కౌట్ అవ్వాలండి. ఆయన కార్తీక్ గారు కథ చెప్పినప్పుడే నాకు అర్థమైపోయింది, ఓహో ఇది కొంచెం టెక్నికల్గా సపోర్ట్ చేయాలి మనం ప్రొడ్యూసర్స్గా, ఇది చేద్దామంటే ముందుగానే ప్రిపేర్ అయిపోవాలి అని అనుకున్నాం. ఎందుకంటే అలా చేస్తేనే అది బాగుంటుంది సినిమా, లేకపోతే బాగోదు.
sir? మీరు కరెక్టే సార్. ఇప్పుడు మీ మీలాంటి పెద్దవాళ్ళు ఆ పెద్ద పేర్ల కోసం వెళ్ళడం వల్ల ఆ పాట కార్తీక్ ఘట్టమనేని తీశారా?
ఏది లదాఖ్ సాంగ్ కార్తీక్ గారు రాలేదు ఆ సాంగ్కి, బట్ ఆయన ఆయన గైడెన్స్తోనే చేసాం.
మరి ఇంకా ఇప్పుడు అదే సార్, ఒక అసిస్టెంట్ వచ్చి ఒక అసిస్టెంట్ వచ్చి లడాఖ్లో అంత అద్భుతంగా పాట తీసినప్పుడు ఎక్కువ ఫీజు పెట్టి కార్తీక్ ఘట్టమనేని తీసుకోవడం వల్ల ఏంటి use?
ఆయన అసిస్టెంట్ వచ్చాడు, ఆయన అసిస్టెంట్ వచ్చాడు. No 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 Karthik Ghattamaneni గారు ఆయన మంచి డిఓపి.
అవును సార్, నిజమే.
సో ఇక్కడ ఎందుకు ఏం తీసుకోవాలని యూజ్ ఏంటంటే
అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే కార్తీక్ ఘట్టమనేని తక్కువ చేయడం కాదు సార్, మీలాంటి సీనియర్లు ఒక అప్కమింగ్ హీరో ఒకళ్ళు ప్రొడ్యూసర్లు వచ్చినప్పుడు రెండు కోట్లు తగ్గేది కదా.
అదే దానికి ఆన్సర్ దానికి ఆన్సర్ చెప్తా. ఇప్పుడు ఏమైందంటే అందరూ కొత్త వాళ్ళు, డైరెక్టర్ కొత్త, ఇది నా నా అభిప్రాయం ఎలాగుంటుందంటే వీళ్ళు కొంచెం సపోర్టివ్ టీంని ఇద్దాం, ఇస్తే బాగుంటుంది, లేదంటే పాపం మళ్ళీ ఇబ్బంది పడతారు వీళ్ళందరూ.
మీదే పెద్ద సపోర్ట్ కదా
నా సపోర్ట్ నా సపోర్ట్ అందువల్ల దానికోసం నేను కొంచెం పెద్ద టెక్నీషియన్స్ వాంటెడ్లీ పెట్టా.
సార్. నేను ఎందుకంటున్నా అంటే మీ చాలామంది అప్కమింగ్ హీరో,
ఐదు అనుకుని స్టార్ట్ చేసాం, అది కొంచెం క్రాస్ అయింది. సో కాబట్టి అది కొంచెం క్రాస్ అయింది అన్నది నేను ఇండివిజువల్ డెసిషన్ కాదు, అందరం కూర్చొనే డెసిషన్ తీసుకున్నాం.
బట్ నేను చెప్పాలి నేను చెప్పాను, నేను నేను చెప్పాలని చెప్పాను, మీకు అర్థమైంది అర్థమైంది హీరో గారు.
అంతే అంతే
టాలెంట్ కూడా ఉండాలి కదా సార్. అలా అంటే మన అమరావన్ బ్యాటరీస్ గల్లా జయదేవ్ గారు వాళ్ళకి ఎన్నో వేల కోట్లు ఉన్నాయి, వాళ్ళకి కొన్ని క్రోర్స్ ఉన్నాయి. చేయాలంటే ఓవర్ నైట్లో చేయొచ్చు కదా సార్. టాలెంట్ కూడా ఉండాలని నాకు ఫీలింగ్. మీరు ట్రైలర్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? టాలెంట్ ఉందంటారా? Thank you.
Trinatha Rao గారు సార్ అంటున్నారు.
ఏమండి. నో నేను నేను అందుకే నేను మాట్లాడిన థియేటర్స్ ఇష్యూ అనలా.
ఒక
థియేటర్స్ ఒకవేళ ఎక్కువ ఇచ్చినా అన్ని థియేటర్లో రిలీజ్ చేయ చేయలేని పరిస్థితి మాది అన్న. సో థియేటర్స్ ఇష్యూ అనలా. సో ఒకవేళ థియేటర్స్ ఇచ్చినా అన్ని థియేటర్లు చేయలేని పరిస్థితి, మన స్టామినా అంతే, మన స్టామినా అంతే. ఇప్పుడు అంతకంటే ఎక్కువ మించి చేశాను అనుకోండి, మళ్ళీ మూర్తి గారు సేమ్ క్వశ్చన్ అడుగుతారు, మీకు తెలుసు కూడా మీరు అన్ని థియేటర్లు ఎందుకు వేయించారండి అని. మళ్ళీ నేను అప్పుడు ఏం సమాధానం చెప్పాలి?
సో ఇందాక మీరు మాట్లాడుతూ థియేటర్స్కి జనాలు రావట్లేదు, అక్కడ లైక్ లైక్ షోస్ పడట్లేదు
అది నిజం, వాస్తవం. నేను షూటింగ్స్కి వెళ్తున్నా కదా, షూటింగ్స్ నైట్ షూట్లు అవుతున్నాయి. అసలు ఈ నైట్ పూట పోలీసులు రౌండ్స్కి వెళ్తారు సిటీ అంతా, టౌన్ అంతా.
అలా మీరు రౌండ్స్
వాళ్ళు చచ్చా తిరుగుతారు కదా అక్కడ షూటింగ్ స్పాట్లకి సరదాగా ఊరికి ఇక్కడ షూటింగ్ అవుతుంటే కాలక్షేపం కోసం ఒక ఐదు పది నిమిషాలు ఊర్లో పోలీసులు అందరం సరదా ఫ్రెండ్లీగా ఉంటారు కదా, ఒక పది నిమిషాలు కాలక్షేపం కోసం కూర్చొని వస్తుంటే వాళ్ళు కూడా చెప్తున్నారు, అసలు సినిమాలు వేయట్లేదండి సెకండ్ షోలు, మేము మేము రౌండ్ థియేటర్స్కి రౌండ్స్కి వెళ్ళేటప్పుడే క్లోజ్ అయ్యి ఉంటున్నాయి, వేయట్లేదు అని. అలాగని తర్వాత నేను కూడా వెళ్ళాను, అసలు పడట్లేదు, ఏ షోలు ఏ పడట్లేదు. పాపం ఆ థియేటర్ ఓనర్స్ వాళ్ళు కూడా, నేను వెళ్తే జనరల్గా డైరెక్టర్ కదా, ఓనర్ ఏదో ఒకటి షేర్ చేసుకుంటారు వాళ్ళ యొక్క కష్ట సుఖాలన్నీ, అలా అలా కూడా చెప్తున్నారు.
అంటే అది
సో ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో థియేటర్కి రావట్లే, అదేంటో అర్థం కావట్లే అసలు నిజంగా అండి. సెకండ్ షోలు వేయట్లేదు, ఏ ఊర్లో వేయట్లేదు.
లైక్ అది కంటెంట్ మీద డిపెండెన్సీ కూడా ఉండొచ్చు కదా సార్.
అదే నేను మీకు అది కూడా చెప్పా ఇందాక, మీరు సమ మీరు సమంగా వినలేదు, నేను అది కూడా చెప్పా.
ఇప్పుడు కోర్టు కోర్టు సినిమాకి ఇప్పుడు వచ్చారు కదా,
అంటిల్ అన్లెస్ మన కంటెంట్తో బాగా అట్రాక్ట్ చేసినా సరే అది కొన్ని రోజులే ఉంటుంది. సో దాని తర్వాత మరలా అలా డ్రాప్ అయిపోతుంది. ఎందుకంటే ఈవినింగ్ టైం క్రికెట్ మ్యాచ్లు ఒకటి వస్తున్నాయి బాగా. సో క్రికెట్ మ్యాచ్లు ఎక్కువ చూస్తున్నారు, థియేటర్ థియేటర్కి రావట్లేదు ఎక్కువ, ఇంట్లోనే కూర్చుంటున్నారు. సో మ్యాక్సిమం మనం ఏదో ఊరికనే ఇక్కడ మీరు నన్ను రైజ్ చేయడానికి క్వశ్చన్లు అడగడం, నేను ఏదో చెప్పడం, ఈ మన మధ్య కాలక్షేపం బాగానే ఉంటుంది. కానీ రియాలిటీస్కి వెళ్తే అక్కడ ఎవరు థియేటర్కి రావట్లేదు ఎవరు. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది నేను కళ్ళతో చూసా. ఇక్కడ ఇంచుమించుగా నెల రోజుల నుంచి బయటే షూటింగ్ చేస్తున్నా, నెల వన్ మంత్ నుంచి అన్ని థియేటర్కి వెళ్ళి చూస్తున్నా, ఏందిరా పరిస్థితి అనిపించింది. ఏంటి ఇలా ఉంటే ఏంటి పరిస్థితి, అదేంటి కంటెంట్ మనం అలా అనుకున్నాం, బాబోయ్ దీనికి ఎంత ఖర్చు పెట్టారు అనుకున్నాం, దీనిలో ఇది అనుకున్నాం, ఇక్కడ ఏంటి ఎవరు లేరు, ఇలాంటి ఇలా పాపం అనుకున్నా, నాకు నాకే అనిపించింది. సో అందుకనేసి ఇందాక నేను రిక్వెస్ట్ చేసింది అదే, థియేటర్కి రండి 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 అని అంత గట్టిగా ఎందుకు అరిచానంటే రమ్మని చెప్పడం కోసం నా ప్రయత్నం అది.
ఆల్ the best అండి.
హీరో గారు.
ఈ సినిమా ఫస్ట్ డిజిటల్ వాళ్ళకి చూపించాం, ఓటీటీ వాళ్ళకి వాళ్ళకి సో వాళ్ళకి సినిమా నచ్చింది. ఆ, వాళ్ళు ఏంటంటే కొత్త వాళ్ళు, ఇదే ఉంది పేరు, కొత్త వాళ్ళు, ఫస్ట్ మీరు రిలీజ్ చేయండి, హిట్ అయితే తీసుకుందాం. సో ఇదే ఉంది. సో కొత్త వాళ్ళు అయితే ఇప్పుడు కోర్టు కూడా కొత్త వాళ్ళే, దాని వెనకాల ఉంది నాని అన్న, కేవలం ఆయన చూసే వచ్చారు. అట్ the same time సినిమాలో కథ ఉంది. సో ఆ ఆస్పెక్ట్ ఆ ఆ గ్రౌండ్స్లో మీరు ఆలోచించి చేయొచ్చు కదా. అండ్ మోర్ ఓవర్ చాలామంది కూడా even distributors distributors not distributors కాదు, ఈ ఫిలిం ఇంకొక కొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా చూపించాం వేరే వాళ్ళకి, త్రినాథ్ గారు చూపించారు. అయితే వాళ్ళు కూడా సినిమా అంతా బాగుంది, కొత్త వాళ్ళు ఎందుకు పెట్టావు, ఆ పలానా హీరోని పెట్టొచ్చు కదా, అలాని పెట్టొచ్చు కదా, కొంచెం మార్కెట్ ఉన్న పెట్టొచ్చు కదా. సో ఇది ఉంది. సో బేసికల్గా మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తేనే కదా మా ఛాన్స్, మేమేంటో ప్రూవ్ చేసుకుంటాం. సో ఎవరైనా ఒకరోజు జీరోతో స్టార్ట్ అవ్వాల్సిందే కదా.
అంటే మీ అంటే మీరు చెప్పింది కంప్లీట్లీ అండర్స్టాండబుల్ అండి. కాకపోతే ఇప్పుడు మీరున్నారు, మీరు పైన వేసుకున్న షర్ట్ నుంచి కింద వేసుకున్న షూ దాకా అన్నీ బ్రాండెడే.
సార్. యా.
అంటే మీ కళ్ళల్లో పడాలంటే ఒక బ్రాండు, దానికి ఒక ఇదో ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ బ్రాండ్ ఉంటే ఈజీగా సేల్ అయిపోతుంది జనరల్. ఆ ప్రొడక్ట్
బ్రాండ్ త్రినాథరావు గారి కంటే కాదు
కాదు
అనేది టైం పడుతుంది కదా
కాదు
ఎంతమంది కాదండి,
ఆబ్వియస్లీ.
కాదు కాదు సార్,
ఎంతమంది బ్రాండెడ్ బట్టలు వేసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ
నేను డైరెక్టర్ని, నాలుగో సినిమా డైరెక్టర్ అప్పుడు కూడా ఇప్పుడు కూడా బ్రాండెడ్ నేను ఎక్కువైను. ఇది బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ మీ చుట్టూ తిరిగే సొసైటీలో బ్రాండెడ్, మీరు మీరు తిరుగుతున్న సొసైటీ బ్రాండెడ్.
అదే కదా సార్ నేను అనేది ఏంటంటే, నేను అనేది ఏంటంటే ఇప్పుడు చిన్నవాళ్ళైనా సరే దానికి ఉండే స్ట్రగుల్స్ ఉండే కదా అందరికీ.
సార్ ఈ సినిమా మొత్తం అంత బ్రాండే కదా సార్. ఇప్పుడు నాగేంద్ర గారు కానీ, నాగేంద్ర గారు పెద్ద పెద్ద సినిమాలు చేశారు, కార్తీక్ ఘట్టమనేని పెద్ద సినిమాలు చేశారు, త్రినాథ్ గారు
అదే నేను అనేది ఏంటంటే మీరు హ్యూమిలియేషన్ అనడానికి కూడా మీ వేలో మీరు కరెక్ట్ అవ్వచ్చు కానీ బట్ ఇదంతా part of the struggle.
Obviously
ఒకసారి ఒక రెండు సినిమాలు మీరు డెలివర్ చేశారంటే ఆబ్వియస్గా మీరు బ్రాండ్ అవుతారు, ఇంకొకటి వేరేగా కనిపిస్తుంది. ఇప్పుడు కొత్త వాళ్ళు వేరే కనిపిస్తుంది.
అదే అదే అంటున్నా సార్. బేసికల్గా ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి టీజర్ లాంచ్ అప్పటి నుంచి మీరు చూస్తున్నారు, మా పాటలు కానీ మా టీజర్ కానీ మీరు వేస్తున్నారు, పలానా డిఓపి బాగా చేశారు, పలానా మ్యూజిక్ బాగా చేశారు, కొత్త వాళ్ళైనా వీళ్ళిద్దరూ బాగా చేశారు అని అన్నారు. కానీ ఎక్కడ ఇది లేదు కదా. కొంతమంది ఇండస్ట్రీలో యా.
అంటే ఆయన ఆయన ఇంటెన్షన్ ఏంటంటే మాకు ఎక్కడికి వెళ్ళినా సరే సినిమా చూసి బాగుంది అంటున్నారు, కానీ కొత్త వాళ్ళతో తీశారు అని అంటున్నారు. ఈ కొత్త వాళ్ళతో తీశారని వర్డ్ ఎక్కువ ప్రతి దగ్గర ఎదురవుతుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ. దా దాన్ని ఎగ్జాక్ట్లీ సార్, అది అదొక రీజన్గా పట్టుకుని పుల్ పుల్ చేస్తున్నారు.
దాన్ని చెప్పాలన్న ప్రయత్నం అయింది అంతే.
లేదులేండి, అలాగే ఉండదు. ఒక రెండు సినిమాలు చేస్తే ఆటోమేటిక్గా ఇది స్టార్టింగ్ ట్రబుల్ మేబీ.
స్టార్టింగ్లో అలాగే ఉంటుంది కదా
అదే కైండ్ ఆఫ్ అదే నేను మీకు విన్నవించుకున్నాను అంతే.
అంతే. ఓకే త్రినాథ్ గారు, ఎదురైంది
సార్. సార్ అంటే ప్రాబ్లమ్స్ అంటే ప్రతి ప్రాబ్లమ్స్ అంటే ఏం లేవు, అంతా అయిపోయినాయి అన్నీ. మా సినిమా కష్టాలే, మామూలు కష్టాలే. సో ఒకటి ఒకటి ఒక్కొక్కరిని కన్విన్స్ చేయడం, మ్యాక్సిమం క్లియర్ చేయడం, క్లీన్ చిట్టిగా పైకి బయటికి వెళ్దామని అన్నీ చేసేస్తాం.
ఇప్పుడు మీ ఇప్పుడు మీరు మాట్లా
ఇప్పుడు ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు సినిమా ఏందిరా బాబు, జనాలు సినిమా చూడడానికి ఎలా రప్పించాలి, ఈ టెన్షన్స్ ఎక్కువైపోయాయి.
సార్ మీరు ఒక సీనియర్ డైరెక్టర్గా ఒక క్వశ్చన్. ఇప్పుడే మీరు ఈ జనాలు రావట్లేదన్న వీడియో ఒకటి ట్వీట్ వేస్తే కింద అందరూ కామెంట్లు చేస్తున్నారు, మీరు తీసే ఏం కంటెంట్లు తీస్తున్నారు, అంత ఇంట్రెస్టింగ్ కంటెంట్లు తీసి జనాలు రాకుండా ఉన్నది ఏంటి, మీరు ఓటీటీ నాలుగు వారాలకి జనాలకి వచ్చేస్తుంటే ఎలా వస్తారు, మీరు స్టార్లకు కూడా రావట్లేదని ఒక మాట కూడా వాడారు. ఇలా అన్నీ ఒక ఒక నాలుగైదు కామెంట్లు పెట్టారు.
యాక్చువల్గా.
నాలుగుతున్నారు.
అవి పెద్ద సినిమాలు అవి కాదు.
అదే నేను ఇందాక మీరు స్టార్లు కూడా అన్నారు కాబట్టి
మనకి మనం అంత రేటు పెడితే వస్తుందా సార్? ఎవరు చూస్తారు వాళ్ళ సినిమా?
ఇప్పుడు ఏంటంటే ఇందులో ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్? మీరేమో రావట్లేదు అంటారు, ఆయనేమో
ఇక్కడ అదే సార్, ఎవరి పాయింట్ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్టు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రాంగు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు రాంగు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్టు.
వాళ్ళేమో మమ్మల్ని రప్పించట్లేదు అంటున్నారు. మా పాయింట్ ఆఫ్ వ్యూ ఏం లేదులేండి, అటువైపు మీది వాళ్ళది అంతే.
ఏం లేదు, నేను అబ్జర్వ్ చేశాను చూడగా అలా అనిపించింది. మొన్న మర్చిపోయాను ఇంకో విషయం, మొన్న ఎక్కడికి వెళ్ళాను, భోపాల్. భోపాల్లో ఒక ఈవినింగ్ సరదా సినిమాకి వెళ్దాం అనుకున్నాను, వెళ్ళాను. వెళ్తే వన్ ముగ్గురు వెళ్ళాము. Cinema ticket cost one thirty rupees, ముగ్గురం కలిపి త్రీ నైంటీ రూపీస్లో ముగ్గురు సినిమా చూసేసాం. నాకు అదొకలా అనిపించింది, ఏంది ఇది ఇంత తక్కువ రేట్లో సినిమా చూసాం అని. నిజంగా మీరు ఇప్పుడు అడిగిన దానికి ఆన్సర్ అనిపించింది. నిర్మాతగా మారడానికి కారణం ఏం లేదండి, నాకు ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఒక సంస్థ పెట్టాలి అన్నది ఎప్పటి నుంచో ఉంది. నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, అనకాపల్లిలో ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను, కానీ నేను ఎప్పుడు పెద్దగా వాళ్ళని ఎంకరేజ్ చేయను. ఎందుకంటే వాళ్ళు అంత పెద్ద స్థాయిలో లేరు, వాళ్ళు ఏదో కష్టపడి సంపాదించుకున్నారు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు, అస్సలు ఎంకరేజ్ చేయను. సో ఈ చాలా సంవత్సరాలు అలాగే చేయలే. ఈ చౌర్యపాఠంకి రాబోసరికి ఏంటంటే వీళ్ళు మా ఇంద్ర పాపం ఎన్నిసార్లు కలిసాడో, వాళ్ళ వాళ్ళ మీకేమవుతారు కిరణ్ గారు, అది వచ్చి కలుస్తుంటే నాకే ఏంది ఇంత ఇంట్రెస్ట్ అనిపించింది.
Father father
అప్పుడు కూడా నేను వాళ్ళకి ఏం చెప్పిన, నువ్వు పని చేద్దాం, మంచి కథ పుట్టినప్పుడు నేనే ఫోన్ చేస్తా, నువ్వు టెన్షన్ పడకు అది ఇది అన్నా. సరే అని లాస్ట్గా కార్తీక్ చెప్పిన కథ నచ్చి అప్పుడు పిలిచాను.
పిలిచి కథ విను, ఇది చేద్దాం అన్న ఉద్దేశంతో. అప్పుడు వా- అప్పుడు తర్వా- తర్వాత ఏమన్నారు, పాఠం ఏదో అన్నారు కదా, ఆ, నేర్చుకున్న పాఠం.
నేను నేర్చుకున్న పాట.
సో నిజంగా బ్యానర్ పెట్టాను, డేర్ చేసి బ్యానర్ పెట్టేశా, అయిపోయింది, దిగిపోయాను, స్టెప్ ఇన్ అయిపోయాను, అయిపోయింది కదా. ఇప్పుడు దీంతో పాటు ఇంకొక డేర్ వచ్చి వ- అంటే ఇది స్టార్ట్ చేయబోయేసరికి మా అనకాపల్లిలో మా ఫ్రెండ్స్ ఉన్నారంటే, అంటే ఎవరితో స్టార్ట్ చేసేస్తావు కానీ మమ్మల్ని మాత్రం ఐదారు ఏళ్ళ నుంచి ఇలాగే తిప్పుతున్నావు, నువ్వు ముందుకు రానివ్వట్లేదని గొడవ పెట్టారు. ఆ ఏ రేంజ్ గొడవ అంటే కావాలనే నేను వాళ్ళు రానివ్వట్లేదు అని ఫీల్ అయిపోతున్నారు, సొంత ఫ్రెండ్ అయ్యి ఉండని. అమ్మో ఇదేది ఇదేది ఇదేదో కొంపలు మునిగేటట్టే ఉంటాయని, సరే రండి అని చెప్పి ఒక మంచి కథ నేను నేను రా నేను రాసింది ఎప్పుడుదో ఆ కథ తీసుకొని దానికి మళ్ళీ అంతా చేసి అది స్టార్ట్ చేశాను. సో తర్వాత మరలా వేరే వా- అలా ఒక తర్వాత వస్తున్నాయి, వస్తుంటే నాకేమనిపించింది, వద్దా ఆయన ముందు ఈ రెండు చూద్దాం, ఈ రెండు చూద్దాం, చూసి ఆ దీని రిజల్ట్ బాగుందంటే నాకు కూడా కంటిన్యూ చేయాలనే ఉంది. నిజంగా ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, ఓకే, ఓ బ్యానర్ ఉంటుంది ఎప్పుడు ఆ, అన్న సంతోషంగానే ఉంది నాకు ఆ విషయంలో. బట్ థింగ్స్ కోఆపరేటివ్గా లేకపోతే నేను కూడా ఏం చేయలేను కదా. సో మరలా ఇది ఇది మంచి రిజల్ట్ ఇవ్వకపోతే ఇంకొకరిని మరలా పిలిచి వాళ్ళు అడిగినా సరే నేను ఓకే చెప్పలేను.
All the best,
<laughs>
all the best.